నమస్కారం. నా పేరు Pachipenta Chinnaswamy, Congress party P C C delegate member. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండల కేంద్రము సుండ్రుపూటు వద్ద నాలుగో తేదీన ఒక దుర్ఘటన జరిగింది. ఇక్కడ చాలా విచారకరమైన వార్త. ఇక్కడ పాంగి బొంజుబాబు యా సుమారు యాభై సంవత్సరం నుండి ఈ ప్లేస్లో నివసిస్తున్నారు. ఈ ప్రదేశంలో వారి తాత ముత్తాతల కాలం నుండి ఇక్కడ నివసిస్తున్నారు. ఈ అడవి దగ్గర, రోడ్డు పక్కన కూడా కాదు, ఇది ఒక అడవి. ఇక్కడ మొక్కలు, పసుపులు, అనేక పంటలు పండిస్తూ ఇక్కడ కాఫీ మొక్కలు తోటలకి తొంభై తొమ్మిదో సంవత్సరంలో ఇక్కడ యాభై సెంట్లకి ఒక పొజిషన్ సర్టిఫికేట్ తహసీల్దార్ గారు మంజూరు చేస్తున్నారు. అయినప్పటికీ ఇక్కడున్న తహసీల్దార్ గారికి పెద్ద పెద్ద భవనాలు కనిపించలేదు. బొంజుబాబు గారు గుడిసె కనిపించింది కూల్చడానికి జేసీబీతో. ఎంత దుర్మార్గం అది! స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆశయాలు ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు కూల్చడం అంటే స్వర్గీయ ఇందిరమ్మ గారిని అవమానించినట్టే. దీనిని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నాం. ఇంత అవమానం పరిచినటువంటి గిరిజనులకి, ఈ గిరిజన సమాజానికి కూడా అవమానపరిచినట్టు ఉంది. ఇక్కడ చూస్తే చుట్టుపక్కల డిగ్రీ కళాశాలకు ఆనుకొని సుమారుగా ఇరవై ముప్పై ఇల్లులు ఉన్నాయి, భవనాలు. వాటి జోలికి వెళ్ళలేదు ఈ ప్రిన్సిపల్, వాటి జోలికి వెళ్ళలేదు తహసీల్దార్ గారు, పెద్ద భవనాల జోలికి వెళ్ళలేదు తహసీల్దార్ గారు. బొంజుబాబు గుడిసే కనిపించింది ఆయన కంటికి. దీనిని ఈ ఇల్లు కట్టి ఇచ్చే వరకు కాంగ్రెస్ పార్టీ ఈ కుటుంబానికి అండగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు తప్పకుండా స్పందించాలి. కూటమి రాష్ట్ర ప్రభుత్వం ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఒకటి బై డెబ్బై చట్టం ఉందా లేదా అని కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నుండి. గిరిజనేతరులు పెద్ద పెద్ద భవనాలు కడుతుంటే రెవెన్యూ సిబ్బంది ఒత్తాసు పలుకుతున్నారు. ఒక గిరిజనుడు పూరి గుడిసె వేసుకుంటే జేసీబీతో తొలగిస్తారా? ఇది ఎక్కడ న్యాయం? ఇది చాలా దుర్మార్గమైన పని. తక్షణమే ఈ కుటుంబానికి జరిగిన అవమానాన్ని, పరువు నష్టాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు సామాను సామాగ్రి అన్ని ధ్వంసం చేశారు. వీటన్నిటికీ కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. ఐటీడీఏ పిఓ దీన్ని బాధ్యత వహించాలి. ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు సిగ్గు రోషం ఉంటే పెద్ద పెద్ద భవనాలు కూల్చు, నీ ప్రతాపం చూపెట్టు.
ప్రిన్సిపాల్ గారు, నీ ప్రతాపం కిందిన ఉన్న స్లాబ్ ఇల్లు పైన చూపెట్టు. ఇక్కడ రికార్డెడ్గా అప్పట్లో తహసీల్దార్ గారు యాభై సెంట్లు జాగా ఇచ్చినట్టు ఇక్కడ రికార్డెడ్గా ఉంది. వీళ్ళేమైనా దొంగ సర్టిఫికేట్ సృష్టించలేదు బొంజుబాబు కుటుంబం. ఇది ఇందిరమ్మ ఇచ్చింది. ఇక్కడ ఇది ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది ఎందుకంటే అన్ని రికార్డు ఉంది కాబట్టి ఇచ్చారు. పుట్టిన వీళ్ళు దొంగ సర్టిఫికెట్లు ఏమో సృష్టించలేదు ఈ కుటుంబం. వీరి చూపే వీరి పైన చూపెట్టిన ప్రతాపము రోడ్డు పైన పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయి, వాటిపైన చూపెట్టి తహసీల్దార్గా మంచి పేరు పొందు. ఈ దీని మీద రావడానికి నీకు ఎవరిచ్చారు అధికారం? ఇందిరమ్మ ఇల్లు కూల్చడానికి మీకు ఎవరిచ్చారు అధికారం? దీన్ని తీవ్ర స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మేము చర్చ జరుగుతుంది. చాలా జాగ్రత్త కూటమి రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఇచ్చిన పథకాలకి గౌరవిస్తారా? ఇందిరమ్మ ఇచ్చిన పథకాలని అవమానిస్తారా? ఇది చాలా దుర్మార్గం. దీనిని కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఇక్కడ ఇల్లు కట్టి ఇచ్చే వరకు కాంగ్రెస్ పార్టీ మేము భరోసాగా ఉంటాం, కుటుంబానికి మేము అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బొంజుబాబు గారికి న్యాయం చేయాలి, బొంజుబాబు గారికి న్యాయం చేయాలి. ఇల్లు కూల్చిన వారిపై చట్టపరమైన చర్య తీసుకోవాలి. తహసీల్దార్ గారికి సస్పెండ్ చేయాలి, తహసీల్దార్ గారికి సస్పెండ్ చేయాలి, ప్రిన్సిపాల్ గారికి సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి ప్రిన్సిపాల్ గారిని, తహసీల్దార్ గారికి సస్పెండ్ చేయాలి. జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. బొంజుబాబు గారి న్యాయం చేయాలి, కూల్చిన ఇల్లు నిర్మాణం చేయాలి. జై కాంగ్రెస్.
కాంగ్రెస్.